ఇందుకూరుపేట మండలం పశువుల హాస్పిటల్ వద్ద ప్రపంచ జినోసిస్ దినోత్సవం సందర్భంగా ఉచిత రాబిస్ వ్యాధి నిరోధక టీకాలను పెంపుడు కుక్కలకు వేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి మురళీకృష్ణ మాట్లాడుతూ యజమానులకు, రైతులకు ఈ వ్యాధుల పట్ల అవగాహన కల్పించడం ఎంతో ముఖ్యమని, ఇటువంటి వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, రాబిట్ ఇంజెక్షన్ వేయించుకోవాలని కోరారు.
మాకు ఎందుకు ఎక్కిలేదు? మనం ఎక్కాలి కాబట్టి ఎక్కించాం సార్. ఆన్ గోయింగ్ ఇది. మరీ పిటి మేడం 25,000 కట్టించారు ఫీడ్.
విశాఖపట్నం స్మైల్కి ఇట్లా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోవాల్సింది కోరుతున్నాం. వాటిని కూడా ఉంటుందన్నమాట. తర్వాత ముఖ్యంగా బర్డ్స్ గురించి, మనకి కుక్కల గురించి కూడా అన్ని వ్యాధుల గురించి ఉంటాయి. ప్రతి నెల ఇష్యూ ఇష్యూ మారుతూ ఉంటుంది. తర్వాత ఔత్సాహికులైన
రెండు లేయర్స్ మధ్యలో పెట్టారు.
ముందు గుచ్చు, తర్వాత ఒకసారి చూసుకో. నీ బొటన వేలుతో చూసుకో మౌనిక.
ఎప్పుడు చేశాను?
ఇద్దరు మేడం. పాప కెనడాలో. ప్రతి సంవత్సరం జూలై 6న మనం జూనోసిస్ డే జరుపుకుంటాము. ఈ జూనోసిస్ అంటే పశువుల నుంచి మనుషులకి, మనుషుల నుంచి పశువులకి సంక్రమించే వ్యాధులను జూనోసిస్ అంటారు. ఇది 1851 సంవత్సరం లూయిస్ పాస్చర్ అనే శాస్త్రవేత్త ఒక పిచ్చి కుక్క కరిసిన బాలుని వ్యాక్సిన్ తోటి కాపాడిన రోజు అనమాట. దాన్ని మనము జూనోసిస్ డేగా జరుపుకుంటాము. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పశుసంవర్ధక శాఖ తరపున ఈ టీకాలను, యాంటీ ర్యాబీస్ టీకాలని ఉచితంగా సప్లై ఇస్తున్నారు అనమాట. ఈ జూనోటిక్ వ్యాధులు అంటే వాటిలో <clears throat> మెయిన్గా మనం కొన్ని వ్యాధుల గురించి తెలుసుకోవాలి. ఈ మధ్య కొన్ని రోజులు చికెన్ బ్యాన్ చేశారు. ఈ చికెన్ ఎందుకు బ్యాన్ చేశారంటే బర్డ్ ఫ్లూ వల్ల. ఆ బర్డ్ ఫ్లూ వచ్చిన లక్షణాలను బట్టేసి బర్డ్స్ ఎక్కువ చనిపోతూ ఉంటే వాటిని మనం ఐడెంటిఫై చేసుకుని అది బర్డ్ ఫ్లూగా నిర్ధారించిన మాత్రం దాన్ని ప్రివెన్షన్ చేయాల్సిన అవకాశం ఉంది. దాన్ని కన్జ్యూమ్ చేయకూడదు అనమాట, దాన్ని తినకూడదు అది ప్రజలందరూ. మళ్ళీ అది తింటే అనమాట మనకు వస్తుంది. అట్లాగా కొన్ని జబ్బులు టీబీ కానీ, కే కానీ, తర్వాత లెప్టోస్పైరోసిస్ కానీ, తర్వాత యాంథ్రాక్స్ వ్యాధులు, ఇట్లాంటివన్నీ మనకి పశువుల నుంచి మనుషులకి సంక్రమించే వ్యాధులు. వీటన్నిటి పట్ల మీరు అవగాహన కలిగి ఉండాలన్నమాట. మనకి పశుదర్శన మత్స్య దర్శన అనే మ్యాగజైన్ ఉంది. ఆ మ్యాగజైన్ కానీ అందరూ తీసుకుంటే మంచిదన్నమాట. దాంట్లో మనకి పశుసంవర్ధక శాఖ తరపున, మత్స్యశాఖ తరపున, తర్వాత ఈ కుక్కలకి పక్షులకి వచ్చే వ్యాధులు వాటి గురించి మంచి అవగాహన ఇస్తున్నారు. ఆ వ్యాధి దానికి కూడా మీరు సబ్స్క్రిప్షన్ చెల్లించి చేసుకోండి. మనము <clears throat> ఈరోజు మా DD madam Nagamani madam, deputy director గారు నెల్లూరు ఇక్కడికి, తర్వాత సురేష్ అసిస్టెంట్ డైరెక్టర్ గారు వచ్చున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా thanks madam. ముఖ్యంగా <clears throat> రైతు సోదరులందరికీ తెలిపేది ఏంటంటే మీరు అవగాహన కల్పించుకొని ఈ వ్యాధి పట్ల, ఎందుకంటే ఈ మధ్యనే పేపర్లో చూశారు, ఒక ఇంట్లోనే తండ్రి కొడుకులు ఇద్దరు చనిపోయారు ర్యాబిస్ తోటి. అది ఎందువల్ల చనిపోయారంటే దానికి ర్యాబిస్ ఉంది కాబట్టి. అది ర్యాబిస్ ఉంది అని చెప్పి వాళ్ళకి తెలియదు. అది ఆ కుక్క మన కుక్కే కదా అని చెప్పేసి దాన్ని అది కరిచిన తర్వాత వదిలేసేసారు. తర్వాత ఒక 10 రోజులకు వాళ్ళిద్దరు చనిపోయారు. అందుకనే మీరు ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ ఏఆర్వి వ్యాక్సిన్ కంపల్సరీగా వేయించుకోవాలి. తర్వాత ఈ మధ్యలో దాంట్లో మధ్యలో ఏదన్నా కానీ దానికైనా జ్వరం కానీ ఇంకేదైనా వస్తే బూస్టర్ కూడా డోస్ కూడా చేయించుకోవడం మంచిది అన్నమాట. ఈ ఏఆర్వి వ్యాక్సిన్ అనేది గవర్నమెంట్ మన పశుసంవర్ధక శాఖ తరఫున ఫ్రీగా ఇస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. వచ్చిన వాళ్ళందరికీ thank you.